హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో నేను కూడా ఉండాలి. మీ అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Welcome back to my channel Ramalaxmi tailors. ఇప్పుడు నేనైతే ఒక కాలర్ జాకెట్ కటింగ్ అయితే మీకు చూపించబోతున్నాను. కాలర్ జాకెట్ ఎంత ఈజీ మెథడ్లో ఎలా కట్ చేసుకోవాలి, సింపుల్ ట్రిక్తో మనం ఎలా తొందరగా కటింగ్ పూర్తి చేసుకోవచ్చో నేనైతే ఈ ఈ ఈజీ మెథడ్లో చూపిస్తాను. వీడియోనైతే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. మీరు ఈజీ అంటే ఈజీగా చాలా సింపుల్గా మీకు నార్మల్ బ్లౌజ్తో ఎలా కాలర్ బ్లౌజ్ కట్ చేసుకోవాలనేది ఒక సోలర్ మెజర్మెంట్ తెలుసుకుంటే చాలండి. దాన్ని బట్టి ఒకవేళ అది లేకపోయినా దీన్ని మనం కొలుచుకొని దీని ప్రకారంగా మనం కాలర్ బ్లౌజ్ అయితే కట్ చేసుకోవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్, మనం చూడండి మా వీడియోలోకి వెళ్దాం. ఇప్పుడు వన్ మీటర్ క్లాత్ అయితే నేను తీసుకున్నాను. డబుల్ ఫోల్డ్ మీద ఎడ్జ్లేమో అటు సైడ్ ఉండాలి, ఫోల్డింగ్ ఏమో మా సైడ్ ఉండాలి. నీట్గా ఇలా మనం పరుచుకోవాలి. నీట్గా ఇట్లా పరుచుకొని ఇప్పుడు ముందుగా ఒక స్ట్రైట్ లైన్ అనేది వేసుకోవాలి, ఎందుకంటే మనకి స్టడీగా ఉండడం కోసం ఒక స్ట్రైట్ లైన్ అయితే యాడ్ చేసుకోవాలి. ఓకేనా? ఒక స్ట్రైట్ లైన్ని ఇలా తీసుకున్న తర్వాత ఇప్పుడు ఇది ఆది బ్లౌజ్, నార్మల్ బ్లౌజ్ అనమాట ఇది. కాకపోతే హై నెక్ బ్లౌజ్. దీన్ని మనం మెజర్ ఎలా చేసుకోవాలి, సోలరు ఎలా కొలుచుకోవాలి అనేది నేను చూపిస్తాను. ఇలా పర్ఫెక్ట్గా బ్లౌజ్ని అయితే ఇట్లా నీట్గా ఇలా పరుచుకోవాలి. ఇట్లా పరుచుకొని సమానంగా నెక్ తాకకుండా ఈ షోలర్ని ఇట్లా పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ షోలర్ కుట్టుకా నుంచి ఆ షోలర్ కుట్టు వరకు ఎంత వచ్చిందో ఒకసారి చెక్ చేసుకోవాలి. ఇదిగోండి ఎంత వచ్చింది, పన్నెండున్నర వచ్చింది. ఈ పన్నెండున్నరకి ఒక వన్ ఇంచ్ యాడ్ చేస్తే ఎంత వస్తుంది, పావు తక్కువ పద్నాలుగు ఇంచులు వేసుకోండి, పావు ఇంచు కలుపుకొని. అప్పుడు మనకి ఎంత వస్తుంది, ఏడు ఇంచులు వస్తుంది కాలర్ నెక్కి. సరేనా, ఏడు ఇంచులు షోల్డర్. అలాగే నడుము లూజు కూడా చూపిస్తాను. ఉక్సులు పట్టి కానించి మనం ఇట్లా కొంచెం కొంచెంగా కొలుచుకోవాలి. అలా నీట్గా ఇట్లా పట్టుకొని ఉక్సులు పట్టికి మనం ఇక్కడ నుంచి కాజాల పట్టి వరకు ముప్పై ఒక ఇంచు ఇదిగోండి కాలర్ పట్టి ఇక్కడ నుంచి ఇది మడుచుకుంటుంది. ఇట్లా వదిలేస్తే ముప్పై ఒక ఇంచీలు అయితే వచ్చింది నడుము లూజు. ఈ ముప్పై ఒక ఇంచులకి నడుము లూజుని చేసుకొని మొత్తం బ్లౌజ్ అంతా ఎలా మనం మ్యాచ్ చేసుకోవాలి, చంక ఆమ్ రౌండ్ ఎలా మ్యాచ్ చేసుకోవాలి మొత్తం డీటెయిల్గా నేనైతే ఈ వీడియోలో మీకు చూపిస్తాను. చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడు బ్లౌజ్కి బాడీ పొడుగు చూసుకోవాలి. ఇదిగోండి టోటల్ బాడీ పొడుగు వచ్చి మనకి ఎంత ఉంది, పదమూడున్నర ఉంది. ఓకేనా, ఒక హాఫ్ ఇంచ్ యాడ్ చేసి పద్నాలుగు పెట్టుకున్నాం. పద్నాలుగుకి ఒక వన్ ఇంచి ఖర్చులకి యాడ్ చేసుకున్నాం. టోటల్ పొడుగు పదిహేను ఇంచి. కాలర్ బ్లౌజ్కి ఏంటంటే కొంచెం కిందకు ఉంటేనే లుక్ అయితే బాగుంటుంది. పదిహేను ఇంచులు. అలాగే ఇక్కడ నుంచి ఇక్కడికి పదిహేను ఇంచులు, ఇట్లా టోటల్ పదిహేను ఇంచులు అయితే పొడుగు ఇలా మనకి మూడు డాట్స్ లాగా ఇలా పెట్టేసుకోవాలి బాక్స్ లాగా. ఇప్పుడు ముప్పై ఒకటిని నాలుగు భాగాలు చేయాలి. ముప్పై ఒకటిని నాలుగు భాగాలు.
నాలుగు భాగాలు చేస్తే ఎంత వస్తుంది? పదిహేనున్నర, పదిహేను ఒక వన్ ఇంచి కలిపితే పదిహేనున్నర వస్తుంది. పదిహేనున్నర ఒక ఒక రెండు భాగాలు చేస్తే పావు తక్కువ ఎనిమిది ఇంచీలు వస్తుంది. ఆ పావు తక్కువ ఎనిమిది ఇంచీలు ఇక్కడ పెట్టుకోవాలి. అంటే ఎనిమిది ఇంచీలు పెట్టుకుంటున్నాను. ఒక పావు ఇంచి పావులు ఒక గీత మనం కుట్టేటప్పుడు యాడ్ చేసుకోవాలి, కానీ ఇలాంటప్పుడు ఒక పావు ఇంచి ఎక్స్ట్రా వచ్చిన ఆ గీత మనం పెట్టుకోవచ్చు. అయిపోయింది కదా. ఇక్కడ ఒక వన్ ఇంచ్ అయితే బ్యాక్ డాట్ కోసం పెట్టాను. ఇక్కడ ఒక టూ అండ్ హాఫ్ ఖర్చుకు పెట్టుకున్నాం. టోటల్ లెంత్ ఎంత వచ్చింది? ఇదిగోండి, ఎనిమిది ఇంచీలు ఒక వన్ ఇంచి, ఇక్కడ నుంచి ఇక్కడికి టూ అండ్ హాఫ్, మొత్తం కలిపి పదకొండున్నర వచ్చింది. అదే పదకొండున్నరకి ఇక్కడ మెజర్ చేసుకోండి. అలాగే మధ్యలో కూడా ఒక డాట్ కోసం పదకొండున్నరకి ఒక డీస్ పెట్టుకోవాలి. ఓకేనా? అలా పెట్టుకొని ఈ మూడు డాట్లు నీట్గా ఇలా కలిపేసుకోవాలి. ఇట్లా అలా చుట్టూరు ఒక బాక్స్ లాగా డ్రాయింగ్ చేసుకొని మనం ఇలా ఉంచుకోవాలి. అలా ఉంచుకున్న తర్వాత ఇక్కడ కూడా ఒక డీస్ అనేది పెట్టుకోవాలి కరెక్ట్గా. అట్లా పెట్టుకుంటే మనకి చంక ఆమ్రాండు దీన్ని బట్టి మనకి ఎంత వస్తుందని నేను చూపిస్తాను. ఇప్పుడు షోల్డర్ వచ్చి సెవెన్ ఇంచెస్. నెక్ మనం ఏంటిది కాలర్ డ్రెస్ కదా, కాలర్ బ్లౌజ్ కాబట్టి ఈ కాలర్ బ్లౌజ్కి మూడు ఇంచీలు నెక్ పెట్టుకోవాలి. ఒక వన్ ఇంచి డౌన్ చేసుకోవాలి నెక్ పొడుగు అనమాట. ఒక వన్ ఇంచ్ అయితే చాలు. ఇప్పుడు ఇక్కడ ఎంత వచ్చింది? సెవెన్ ఇంచెస్ కదా. ఈ సెవెన్ ఇంచెస్కి ఇక్కడ కాలర్కి మార్క్ చేసుకోవాలి. అదే సెవెన్ ఇంచెస్కి ఇక్కడ నుంచి ఇక్కడ కూడా ఇలా మార్కింగ్ చేసుకోవాలి. ఇట్లా మార్కింగ్ చేసుకొని ఈ నాలుగు డాట్స్ కలుపుకోవాలి. చూడండి, ఇట్లా పెట్టుకొని నీట్గా ఇట్లా డ్రాయింగ్ అయితే గీసేయాలి నీట్గా పర్ఫెక్ట్గా సెవెన్ ఇంచెస్. ఇలా ఇక్కడ మనకి కాలర్కి షోల్డర్ డౌన్ వచ్చి షోల్డర్ డౌన్ వచ్చి మనం ఒక వన్ ఇంచ్ తీసుకోవాలి. ఎందుకంటే కాలర్కి వచ్చేసరికి ఒక వన్ ఇంచ్ డౌన్ ఉండాలి. ఎటు మన చంక ఆమ్ రౌండ్కి వస్తుంది. ఓకేనా? ఇప్పుడు చంక ఆమ్ రౌండ్లో లూజ్ ఎంత ఉందో చూద్దాం. చంక ఆమ్ రౌండ్ చుట్టూ కొలత. ఇప్పుడు ఈ నడుము వచ్చిన కొలతతో ఇది మ్యాచ్ అయిందా అవ్వలేదు అనేది ఒకసారి చెక్ చేసుకుందాం. ఇదిగోండి, ఇట్లా పెట్టుకుని ఎనిమిదిన్నర వచ్చింది కరెక్ట్గా. ఈ ఎనిమిదిన్నరకి మనకి ఇక్కడ ఎంత వచ్చింది?
అక్కడ ఒకటి బావుకి కరెక్ట్గా గీసి పెట్టుకోవాలి మధ్యలో కార్నర్ దగ్గర. ఇప్పుడు కరువు స్కేల్తో నీట్గా కరువు అనేది డ్రాయింగ్ చేసుకోవాలి. నీట్గా కరువు స్కేల్తో ఇలా డ్రాయింగ్ చేసుకోవాలి. సెవెన్ ఇంచెస్ చంక ఆమ్ రౌండ్ పొడవు, షోల్డర్ వచ్చి ఫోర్ ఇంచెస్, నెక్ విడత వచ్చి త్రీ ఇంచెస్. ఓకేనా? షోల్డర్ ఖర్చు ఖర్చుల కోసం టూ అండ్ హాఫ్. నడుము లూజ్ వచ్చి ఎయిట్ ఇంచెస్. ఓకేనా? ఇప్పుడు వన్ ఇంచ్ పెడితే స్ట్రైట్గా లైన్ చేసుకోవాలి. ఇలా వన్ లైన్ పెడితే ఇక్కడ ఇలా కరువు షేప్ అనేది నీట్గా ఇలా పెట్టుకొని లైట్గా కరువు తీసుకోవాలి. అంతే. కాలర్కి అంతకంటే ఎక్కువ కరువు తీయడానికి కూడా అవ్వదు. ఇప్పుడు రాసాం కదా, ఇప్పుడు చూసాం కదా. ఇప్పుడు బ్యాక్ నెక్ కదా మనం వచ్చేస్తుంది. ఫ్రంట్ నెక్ తర్వాత డ్రాయింగ్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని యథాస్థితిగా మనం కట్ చేసుకోవాలి. చూడండి, ఇప్పుడు ఆర్మ్ లూజ్ చెక్ చేసుకోవాలి కదా. ఆర్మ్ లూజ్ అయితే చెక్ చేసుకోవాలి. ఎనిమిదిన్నర వచ్చింది. ఇక్కడ నుంచి కరెక్ట్గా ఎనిమిదిన్నరకు ఉందా లేదా అనేది ఒకసారి చెక్ చేసుకోండి. కరెక్ట్గా ఎనిమిదిన్నరకు అయితే ఉంది. ఎనిమిదిన్నరకి కరెక్ట్ పాయింట్ అయితే ఇక ఎనిమిదిన్నరకి కరెక్ట్గా ఉందన్నమాట. ఓకేనా? ఇదండి కంఫర్ట్గా వేసుకుందాం. ఇప్పుడు కటింగ్ చేసుకుందాం. ఇక్కడ నుంచి ఇలా పెట్టి ఇది క్రాస్గా ఇట్లా కాలర్ ఎక్కువ కలిపేయాలి. తర్వాత కట్ చేసుకున్నాం. ముందు యథాస్థితిగా నేనైతే కటింగ్ చేసేసుకుంటున్నాను. ఇలా ఇలా కట్ చేసుకున్నాక ఈ ఎక్స్ట్రా స్ట్రైట్గా ఇది తీసుకున్నాం కదా, ఇక్కడ నుంచి అలా తీసి కొంచెం క్రాస్గా ఇక్కడ తీయాలి. ఓకేనా? ఎందుకంటే ఈ చంకల్లో మనకి ముడతలు అయితే రావు. ఓకేనా? ఇప్పుడు ముందుగా ఇట్లా పెట్టుకున్నాం. ఇట్లా పెట్టేసి ఇక్కడ కావాలంటే కరెక్ట్గా ఇలా వేసుకున్నాం. ఇలా ఇలా వేసుకుని చుట్టూరు డ్రాయింగ్ చేసేద్దాం. ఎందుకంటే మనం చుట్టూరు డ్రాయింగ్ చేసుకుంటే అప్పుడు మార్కింగ్ అనేది చేసుకోవడం బాగుంటుంది. ఇట్లా ఇక్కడ అట్లా కాకుండా మొత్తం ఎక్కువ తక్కువ లేకుండా ఇట్లా డ్రాయింగ్ చేసుకోవాలి. ఇలా ఇక్కడ డ్రాయింగ్ అనేది పర్ఫెక్ట్గా ఇలా డ్రాయింగ్ చేసుకున్నాక ఈ పార్ట్ని తీసేద్దాం. తీసేసాక కరెక్ట్గా ఇలా టేప్ ఇలా చేసుకుని ఒక డ్రాయింగ్ అయితే వేసుకోవాలి. ఇక్కడ సెవెన్ ఇంచెస్ వస్తుంది కదా, ఇక్కడ కూడా సెవెన్ ఇంచెస్ వచ్చేటట్టు పెట్టుకోవాలి. చూసారా, ఇక్కడ కొంచెం అవతల వచ్చింది. అందుకని ముందుగా మనం నీట్గా ఇలా డ్రాయింగ్ చేసుకోవాలి. ఇలా డ్రాయింగ్ చేసుకొని ఇప్పుడు ఇది ఎంత ఉంది, పొడుగు వచ్చి ఏడు ఇంచులు కదా, మూడున్నర ఇంచుల దగ్గర ఒక మార్కింగ్ చేసుకోవాలి. ఒక మార్కింగ్ చేసి ఇప్పుడు లోపలికి ఒక ముప్పావు ఇంచు లోపలికి పెట్టుకోవాలి. ఇక్కడ నుంచి ఇది చూడండి, ఇక్కడ నుంచి ఒక వన్ ఇంచు మనం కట్ చేస్తాం కదా, ఇక్కడ నుంచి నీట్గా ఇలా మనం ఏంటది లో చంకకి నీట్గా ఇలా అయితే తీసేసుకోవాలి. అలా తీసుకోవడం వల్ల ఏంటంటే పర్ఫెక్ట్గా ఉంటుంది. నాలుగు నాలుగు షోల్డర్, మూడు ఇంచులు నెక్. ఇప్పుడు ఈ నెక్ విడ్త్ ఎంత పొడుగు తీసుకోవాలంటే సిక్స్ ఆరు ఇంచులు తీసుకుని సరిపోద్ది. ఈ ఆరు ఇంచులు కూడా తీసి పెట్టుకోండి. అలా డ్రాయింగ్ చేసుకొని దీనికి ఇలా రౌండ్ షేప్ ఇచ్చాను ఆరు ఇంచుల దగ్గర. ఇలా ఇచ్చినాక ఇప్పుడు స్ట్రైట్గా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసి ఇలా కట్ చేసి ఇప్పుడు ఇలా కట్ చేసాం కదా. ఇప్పుడు చెస్ట్ పొడుగు ఎంత ఉందో చూద్దాం, ఓకేనా. దీనికి నెక్ నేను ఆరు ఇంచులు పెట్టాను. ఇది హై నెక్ కాబట్టి కొంచెం పొడుగునే పెట్టుకోవాలి, ఎందుకంటే మనం కాలర్కి వెనక్కి నెక్కే ఉంటుంది కాబట్టి. ఇదైతే ఐదున్నర ఉంది కరెక్ట్. నేను దీనికి ఒక హాఫ్ ఇంచ్ కిందకి తీసాను, ఆరు ఇంచులు పెట్టాను. ఇప్పుడు చెస్ట్ పొడుగు ఎంత ఉన్నది అనేది ఒకసారి చూసుకో, చెక్ చేసుకోండి. ఇది క్రాస్, కానీ నేనైతే స్ట్రైట్ కట్ కదా చూస్తాను. ఎంత వచ్చింది, పదకొండున్నర వచ్చింది. ఈ పదకొండున్నరకి ఒక హాఫ్ ఇంచ్ యాడ్ చేసుకొని, అంటే ఎందుకంటే మనకి ఇది క్రాస్ కట్ కాబట్టి సాగిద్ది, అంటే దీని పొడుగు పెరిగిద్ది. స్ట్రైట్ కట్కి అలా పెరగదు కదా, అందుకని ఒక హాఫ్ ఇంచ్ ఇందులోకి యాడ్ చేశాను. అప్పుడు పన్నెండు అయింది. పన్నెండుకి ఒక వన్ ఇంచ్ ఖర్చులకి యాడ్ చేస్తే పదమూడు ఇంచులు, ఓకేనా. పదమూడు ఇంచులు కూడా ఒక డీస్ పెట్టుకోండి. ఇలా పెట్టేసి పదమూడు ఇంచుల దగ్గర ఒక డీస్ అయితే పెట్టాను. పెట్టుకొని ఆ డీస్ని స్ట్రైట్గా ఇలా పెట్టుకొని స్ట్రైట్గా ఒక గీత అయితే కొట్టేసాను, చూసారా. ఇప్పుడు ఇక్కడ నుంచి మార్కింగ్ చేసుకోవాలి. పావు తక్కువ మూడు ఇంచీలు చెస్ట్, రెండున్నర ఇంచీలకి ఫిల్ట్ కోసం. అప్పుడు ఇక్కడ ఒకటి పావుకి ఒక మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ నుంచి ఒక త్రీ ఇంచెస్కి ఒక డాట్ లాగా పెట్టుకొని ఇలా ఇలా పెట్టేసేయండి. అప్పుడు ఇక్కడ నుంచి ఒక ఒకటి బావు అట్లా చూడండి ఎంత ఉంది, సెవెన్ ఇంచెస్ ఉంది. అందుకని ఒకటి బావు కానీ ఒకటిన్నర కానీ మీరు ఇక్కడ ఒక మిడిల్లో టచ్ పెట్టుకో, గీత పెట్టుకోండి. దాన్ని ఇట్లా పెట్టుకొని దాన్ని ఇట్లా కరువులాగా ఇట్లా ఇలా తీసుకొని ఇట్లా కట్ చేసేయండి, ఓకేనా. చూడండి, ఇది సేఫ్ బెల్ట్ పెట్టుకోవడం కోసం. కొంతమంది సేఫ్ బెల్ట్ పెట్టుకుంటారు, కొంతమంది స్ట్రైట్ కట్లో స్ట్రైట్గా కుట్టేమని కూడా చెప్తారు. కానీ దీనికి సేఫ్ బెల్ట్ కంపల్సరీ అంతే, అందుకోసం అనేసి. ఇప్పుడు ఈ నెక్ని రౌండ్ నెక్ కట్ చేసాను, కట్ చేస్తున్నాను. హై నెక్ కదా, ఇది బ్యాక్ ఫ్రంట్ పార్ట్. ఇప్పుడు హ్యాండ్స్ ఎలా కట్ చేసుకోవాలో చూద్దాం. హ్యాండ్కి వచ్చి ఇలా ఫోల్డ్ చేసుకొని ఇలా నీట్గా హ్యాండ్కి ఇలా ఫోల్డ్ చేసుకొని ఇప్పుడు హ్యాండ్ పొడుగు ఎంత ఉంది, లూజ్ ఎంత ఉంది ఒకేసారి మనం టేప్తో కొలుచుకొని ఈ బ్లౌజ్ పీస్ మీద మనం డ్రాయింగ్ చేసుకుంటే మనకి కొద్దిగా బ్లౌజ్ పీస్ తీసే పని లేకుండా ఉంటుంది అన్నమాట. హ్యాండ్ పొడుగు ఎంత ఉంది, seven inches, seven and half, seven and half. అలాగే లూజు ఆరున్నర, పొడుగు సెవెన్ అండ్ హాఫ్, లూజు ఆరున్నర. ఓకేనా? ఇప్పుడు నడుము లూజుకి మనం ముప్పై ఒకటి వచ్చింది కదా, మనం ఇక్కడ సోలార్ దించి ఎంత పెట్టుకోవాలనేది ఇప్పుడు నేను మీకు చూపిస్తాను. శంఖ ఆమ్రా డౌన్ అనేది ఇట్లా ఇట్లా డ్రాయింగ్ చేసుకొని లూజ్ చూసుకోండి. ఎంత ఉంది మనకి ఖర్చులతో ఏడున్నర, ఒక వన్ ఇంచ్ యాడ్ చేస్తే ఎనిమిదిన్నర ఖర్చులు. ఎనిమిదిన్నరకి మనం మూడున్నర ఇంచీలు కాడ ఒక గీత పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ రెండు స్ట్రైట్గా ఒక లైన్ అనేది డ్రాయింగ్ చేయండి. అలా అలా ఈ వేసిన తర్వాత ఇక్కడ నుంచి ఇక్కడికి ఒక ఎనిమిదిన్నర దగ్గరికి ఒక డీస్ పెట్టుకోండి. ఎనిమిదిన్నరకి ఒక డీస్ పెట్టుకోండి. ఇక్కడ నుంచి ఇక్కడికి ఒక ఆరున్నరకి ఒక డీస్ పెట్టుకోండి. ఈ రెండు లైన్లు స్ట్రైట్గా ఇలా కలపండి. ఇప్పుడు ఇక్కడ ఎంత వచ్చింది చూడండి, ఒకసారి చెక్ చేయండి. ఎనిమిది ఇంచీలు వచ్చింది. నాలుగు ఇంచీల దగ్గర ఒక మార్కింగ్ చేసుకోండి. దాన్ని ఒక బాక్స్ షేప్లో డ్రాయింగ్ చేయండి. ఈ మెథడ్ అయితే సూపర్ అంటే సూపర్ ఉంటుంది. మనం ఎవరమైనా సరే ఇట్లా డ్రాయింగ్ చేసుకొని మనం హ్యాండ్ కరువు అనేది తీసుకుంటే అసలు ఇంక తిరిగి లేదు, బ్లౌజ్ ముడతలని రానే రావు. అలా ఇది చూడండి, కరెక్ట్గా మనం ఆర్మ్ లూజ్ ఎలా తీసుకుంటామో సేమ్ అలా తీసుకొని ఇక్కడ నుంచి ఇలా పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఖర్చులకి ఎక్స్ట్రా ఉంది తీసేయాలి. మనం రెండున్నర ఇంచి ఖర్చులు పెట్టాం, సేమ్ అంతే పెట్టుకోవాలి. మనం నెక్ బ్యాక్ పార్ట్కి ఎంత ఖర్చులు పెట్టామో సేమ్ ఆ ఖర్చులే మనకి హ్యాండ్కి కానీ ఫ్రంట్ పార్ట్కి కానీ పర్ఫెక్ట్గా ఖర్చులు కరెక్ట్గా ఉండేటట్టు చూసుకోవాలి. ఇక్కడ చిన్న పీస్ యాడ్ చేసుకోండి. ఇక్కడ ఒక టక్స్ ఇచ్చుకోండి, ఓకేనా? ఇక్కడ కూడా ఒక టక్స్ ఇచ్చుకోండి. నేను చంక ఆమ్ రౌండ్ ఎలా తీసుకోవాలని చూపిస్తాను చూడండి. హ్యాండ్కి చంక ఆమ్ రౌండ్ కూడా ఇక్కడ నుంచి ఇక్కడికి ఒక వన్ ఇంచ్ పెట్టుకున్నాను. ఇక్కడ నుంచి ఎంత ఉంది, సెవెన్ అండ్ హాఫ్ ఉంది. ఈ సెవెన్ అండ్ హాఫ్ నుంచి ఎంత వస్తుంది, మూడున్నర, మూడున్నర పావు తక్కువ నాలుగు ఇంచులు ఒక డీస్ పెట్టుకోండి. ఇక్కడ నుంచి ఇక్కడికి ఒక ముప్పావు ఇంచు కానీ ఒక వన్ ఇంచు కానీ పెట్టుకోండి. లావుగా ఉన్న వాళ్ళకైతే వన్ ఇంచు, కొద్దిగా మీడియం సైజ్ అదే ముప్పై ఒకటి ముప్పై రెండు సైజు వాళ్ళకి ముప్పావు ఇంచు పెట్టుకుంటే సరిపోయింది. ఫార్టీ సైజ్ బ్లౌజ్ అట్లా అయితే మాత్రం వన్ ఇంచు కంపల్సరీగా పెట్టుకోవాలి. ఓకేనా? ఇప్పుడు ఇక్కడ నుంచి ఇట్లా డ్రాయింగ్ చేసుకుంటూ ఇట్లా కరువు అనేది నీట్గా ఐబ్రో షేప్ లాగా తీసుకోవాలి. ఇది చూడండి, నేనైతే తీసుకోవట్లేదు, ఓన్లీ మీకు చూపించడం కోసం ఈ డ్రాయింగ్ అయితే చేశాను. చూడండి, ఫుల్ డ్రాయింగ్ చేసి చూపిస్తాను. ఇట్లా అంతే, ఐబ్రో షేప్ అనేది మనకి పర్ఫెక్ట్గా వస్తుంది అనమాట. ఓకేనా? ఇప్పుడు హ్యాండ్ కూడా కటింగ్ అయిపోయింది. ఇప్పుడు మెయిన్ బ్లౌజ్ని ఎలా కట్ చేసుకోవాలనేది చూపిస్తాను. ఇది మెయిన్ బ్లౌజు, దాన్ని ఇట్లా నీట్గా ఇలా పరుచుకొని హ్యాండ్కి హ్యాండ్కి ముక్కలు అయితే పడతాయి అటు సైడు. దాని ప్రకారంగా నేను ఇటు పక్క అటు పక్క రెండు సైడ్లు జాయింట్ చేయాలి కదా, ఆ రెండు సైడ్లు చేయాలి. ఎందుకంటే ఒకవైపు పెడితే కుట్టు అనేది మనకి స్టిచ్చింగ్ దగ్గర ఎక్కడొక్కడ కనిపిస్తుంది. ఇప్పుడు ఇది ఇలా ఫోల్డ్ చేసామనుకోండి, మీకు చూపిస్తాను చూడండి ఒక ఈజీ మెథడ్. ఇట్లా మనకి ఇది ఎంత ఇక్కడ సగానికి మనం ఫోల్డ్ చేయాలి. అంటే ఇప్పుడు ఇట్లా పెట్టాం, క్లాత్ని ఎలా ఫోల్డ్ చేసాం. ఇట్లా ఫోల్డ్ చేసినప్పుడు మనం పీస్ అనేది నాలుగు పక్కల యాడ్ చేసుకుంటే మనం ఇట్లా చేయాల్సిన అవసరం లేదు, ఒకే ఫోల్డింగ్ మీద వేసి తీసేయవచ్చు. కానీ ఒక ఫోల్డింగ్ మీద ఇలా సింగిల్ ఫోల్డింగ్కి జరిపి ఈ ఒక ఫోల్డింగ్కే జాయిన్ చేసుకుంటాం కాబట్టి ఆ జాయిన్ చేసే పీస్కి మనం హ్యాండ్ అనేది డైరెక్ట్గా వేసి కట్ చేయకూడదు. అప్పుడు ఏమవుతుందంటే ఈ స్టిచ్చింగ్ అనేది మనం ఇక్కడ యాడ్ చేస్తాం సార్, ఆ మొక్క అనేది మనకి వెనక వైపు కానీ ముందు వైపు కానీ ఆ స్టిచ్చింగ్ కనపడుతుంది. అలా కనపడకుండా ఉండాలంటే మనం ముందు ఇట్లా చూసుకోవాలి. ఇట్లా చూసుకుంటే ఎంత ఉంది, ఒక వన్ అండ్ హాఫ్ ఖర్చు వదిలేసి అటు వేసుకోవాలి. చూడండి నేను వేస్తాను హ్యాండ్ ఇదిగో వన్ అండ్ హాఫ్ ఖర్చు వదిలేసి వేసుకో. ఈ వన్ అండ్ హాఫ్ ఇక్కడ ఇలా వదిలేసాను చూడండి. ఇట్లా పెట్టుకోవడం వల్ల ఏంటంటే మనకి నెక్స్ట్ పీసులు పడతాయి, ఇటు కూడా పడతాయి అటు కూడా పడుతుంది. కానీ ఇలానే కట్ చేసుకోవాలి. అలా కట్ చేసుకోకపోతే మనకి హ్యాండ్ తేడా వచ్చేస్తుంది అనమాట. నేను ఎలా ఉందో సేమ్ యాక్సీస్ మీకు అలాగే పెట్టి చూపిస్తున్నాను, ఒకసారి చూసుకోండి. ఫ్రంట్ పార్ట్ స్ట్రైట్ పీస్ కదా, ఈ స్ట్రైట్ పీస్ ఇది స్ట్రైట్గానే నేనైతే పెట్టుకుంటున్నాను చూడండి ఇట్లా. ఓకేనా.